నమస్కారం అండి, bhavishyakriya channel ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తును ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ముఖ్యంగా మొన్నటి నుంచి కూడా కొన్ని మంత్రోచ్చారణం మనం చేయటం వల్ల ఎలాంటి లాభాలు పొందుతామో మనకు తెలుసుకుంటున్నాం. అయితే చాలామందికి ఏంటంటే చిన్న చిన్న మంత్రాలే, కానీ మన విధానం తెలుసుకొని చేసినట్టయితే తప్పకుండా దాంట్లో చాలా అద్భుతమైన ఫలితం అనేది మనం చూడొచ్చు. దాంతోపాటు నిన్న వీడియోలో ఒకటి చెప్పాను నేను, మనం స్నానం చేసేటప్పుడు మన దినచ మనం స్నానం చేసేటప్పుడు ఈ మంత్రం ఉచ్చారణ చేయటం వల్ల మనకు అనారోగ్య సమస్యలు ఏదైతే ఉన్నాయో అవి వెళ్ళిపోతాయని చెప్పి. మరి ఇంట్లో ఖర్చు ఇంట్లో ఖర్చు కూడా పెరుగుతుంది. ఎందుకంటే ప్రతి దానికి మూలం ఏంటంటే నువ్వు పొద్దున మంచిగా తలార స్నానం చేసుకున్న తర్వాత దీపారాధన చేసిన తర్వాత ఏ పనైనా స్టార్ట్ చేస్తాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫ్రెష్ అప్ అయ్యేదే దాంట్లోనే ఒక పరిహారం ఉంటే అక్కడే మనకు మొత్తం నెగిటివ్నెస్ వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఒకటి చూడండి, మనకి ఋషులు కానీ మహర్షులు కానీ మన అప్పట్లో ఏంటంటే ఇవి చెంబులు ఇంబులు ఏం లేవు. చెరువు దగ్గరికి వెళ్ళామా, చెరువులో కూడా మీరు ఇప్పటికీ మీరు వారణాసి కానివ్వండి, మీరు మన కొన్ని క్షేత్రాలకు మీరు విజిట్ చేసినప్పుడు వారణాసిలో అయితే నేను మా గురువుగారు చెప్పేవాళ్ళు, నా వీడియోస్లో కూడా నేను చూశాను మా గురువుగారి దగ్గర. వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ వెళ్ళిపోయామా, ఒక రాయి చెంబు వాళ్ళు ఎమ్మడి పెట్టుకుంటారు, ఇత్తడి చెంబు కానీ రాయి చెంబు కానీ. వాళ్ళు ఏంటంటే ఆ నీటి మీదనే ఆ ఆకారాన్ని చేసుకొని ఆ జలాన్ని తీసుకొని సమర్పిస్తారు భగవంతుడికి ఇచ్చేటప్పుడు కూడా. అలాగే వీళ్ళు ఎప్పుడైతే స్నానం చేసేటప్పుడు ఆకారాన్ని చేసుకొని వాళ్ళు మునిగేటప్పుడు ఏంటంటే ఆ యొక్క ఏదైతే ఆకారం చేస్తారో దాని మధ్యలో మునుగుతారు. సో ఇక్కడ మనం ఇంట్లో మనం ఏం చెప్తున్నాం, మనం మనకి ఇప్పుడు చెరువులు విరువులు ఇప్పుడు చాలా మనకి తక్కువ అయిపోయాయి, అందుబాటులో లేవు. కొన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మనం చేస్తుంటాం. కానీ రెగ్యులర్గా ఇంట్లో చేసేటప్పుడు కూడా ఈవెన్ మనం బకెట్లో కూడా ఏంటంటే ఆ యొక్క ప్రక్రియ చేసి ఆ బకెట్ని ఖాళీ చేసేయాలి. మళ్ళీ దాంట్లో కొన్ని నీళ్ళు వదిలేసావంటే అది మీకు ఆ పరిహారం అనేది నీకు వర్తించదు. ఆ వాటర్ అనేది నీ శుద్ధి కోసం వాడాలి. మళ్ళీ ఇతర ఏదైనా సరే కానీ వాష్రూమ్కి వెళ్ళాము అక్కడ పోసేయటం, ఏదన్నా వేరే ఇతర ఇతర దానికి వాడకూడదు. కాబట్టి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను నిన్న అనారోగ్యాన్ని చెప్పినా ఇవాళ ఆర్థిక పరంగా కొంచెం బలపడటానికి, ఇంట్లో అన్నెసెసరీ ఎక్స్పెండిచర్స్ తగ్గటానికి, కొంచెం ధనం స్థిరంగా ఉండటానికి, బయట కూడా మనం వెళ్ళే కార్యంలో కొంచెం మనకు విజయం జరగటానికి, అంటే ఎనీ మనం వెళ్తున్న పనులలో కొంచెం ఆర్థిక పరంగా మనకు కలిసి వచ్చేలాగా ఈ మంత్రాన్ని స్నానం చేసేటప్పుడు జపం చేసుకోవాలి. అయితే ఇక్కడ కూడా ఏంటంటే మ్యాక్సిమం పనులలో ఆటంకాలు వస్తున్నాయి అన్నప్పుడు మ్యాక్సిమం మనం వాడే చొంబు ఏంటంటే ఇత్తడిది తీసుకోవాలి. ఇవాళ పూజా సామాగ్రిలు దొరుకుతున్నాయండి, మనం వెళ్తే ఎంతసేపు ఒకటి తెచ్చిపెట్టుకోండి, ఎంతసేపు మనకి hundred hundred to two hundred rupees ఉంటుంది. సో మ్యాక్సిమం పనులలో ఎక్కువ ఆటంకాలు జరుగుతున్నాయి, ఇంట్లో అన్నెసెసరీ ఎక్స్పెండిచర్స్ పెరిగిపోతున్నాయి, వచ్చిన డబ్బు నిలబడట్లేదు అన్నప్పుడు మనం దినచర్య మొదలుపెట్టేటప్పుడు స్నానం చేసేటప్పుడు ఇత్తడి చెంబు తీసుకొని, సేమ్ నేను చెప్పాను కదా, బకెట్ కూడా ఏదన్నా ఇత్తడిది కానీ రాగిది కానీ పెట్టుకుంటే చాలా మంచిది. ఈవెన్ స్టీల్ది పెట్టుకున్నా మంచిది, ప్లాస్టిక్ అవాయిడ్ చేసి. సో అక్కడ ఏం చేయాలంటే సేమ్ ఇక్కడ ట్రయాంగిల్ వన్ టూ త్రీ అంటే వన్ టూ త్రీ ట్రయాంగిల్ వేసేయాలి ఫస్ట్ పైన. అంటే బకెట్లో ఇట్లా ఉంటుంది కదా, ఈ పై భాగాన్ని ట్రయాంగిల్ కొంచెం పైకి, కింద ఏం చేయాలంటే హ్రీం హ్రీం హ్రీం. నేను స్పెల్లింగ్ చెప్తాను ఇంగ్లీష్లో, ఒకసారి మీరు నోట్ చేసుకోండి. హెచ్ఆర్ఈఈఎం హెచ్ఆర్ఈఈఎం హ్రీం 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 హ్రీం. ఈ యొక్క మంత్రాన్ని ఒకటేసారి రాయాలి. పైన ట్రయాంగిల్ వేసామా, కింద ఈ యొక్క మంత్రాన్ని రాయాలి. రాసి నీ మనసులోని కోరిక కోరుకో, అంటే మనసులోని నీ కోరిక కోరుకో, నీ ఇష్టదేవతను తలుచుకొని ఆ వాటర్ తీసుకొని ఈ మంత్రాన్ని ఒక పదకొండు సార్లు జపించుకుంటూ ఈ యొక్క మధ్య భాగాన నీ తలకి ఇక్కడ ఈ మధ్య భాగం ఉంటుంది కదా, ఇక్కడ ఇలా నీ కళ్ళు మూసుకో మంచిగా. ఆ యొక్క ఎవరైతే నీకు ఇష్టదేవత ఉన్నారో లేదా ఈ యొక్క అమ్మవారిని స్వరూపం ఎవరైనా పర్లేదు, మహాకాళి కావచ్చు, దుర్గామాత, అమ్మని ఎవరినైనా తలుచుకుంటూ ఈ నీళ్ళు అనేది ఇక్కడ ఈ భాగాన ఈ భాగాన మంచిగా మెల్లగా ఒక పదకొండు సార్లు చదువుకుంటూ మెల్లగా వాటర్ వదులు. నీకు ఎంత రిలాక్స్ ఉంటుందంటే ఈ కోపాలు, తాప, ఈ కోపము, మెంటల్ టెన్షన్, స్ట్రెస్ అంతా వెళ్ళిపోతుంది. మంత్రాన్ని ఉచ్చరించుకుంటూ మనస్ఫూర్తిగా, మంత్రం అనేది ఎప్పుడు కానీ మన మనస్ఫూర్తిగా వచ్చింది అంటే ఇమ్మీడియట్లీ యాక్టివ్ ఉంటుంది. ఏదో నేను చదవమన్నాను హ్రీం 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 అట్లా కాదు, హ్రీం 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 భావన అనేది లోపల నుంచి రావాలి. మనం చ ఉచ్చరించేది కూడా ఒక నాభిలో నుంచి అలా ఆ స్వరం అనేది రావాలి. హ్రీం హ్రీం ఆ యొక్క భావనతోటి మెల్లగా ఇక్కడ పోసుకున్నాం పదకొండు సార్లు యాజ్టీజ్గా మీరు చేసుకోవచ్చు. ఇంట్లో ఏం చేయండి అంటే, మీది ఈస్టా నార్తా సౌతా వెస్టా మీ ఇల్లు ఏదనేది సంబంధం లేదు, కానీ ఈస్ట్ గోడకి ఏం చేయాలంటే సూర్యభగవానుడు ముఖం వస్తుంది. రాగితోడు చేసింది సూర్యభగవానుడు ఇట్లా వెలుగుతున్నట్టు రాగిలో చేసింది. నేను ఆ యొక్క రాగితో చేసిన సూర్యభగవానుడు ముఖం అనేది తూర్పు ముఖానికి అంటే ఈస్ట్ ఫేసింగ్కి ఈశాన్యం నుంచి ఆగ్నేయం సెంటర్ పాయింట్ చూడండి, అంటే ఈశాన్య ఆగ్నేయంకి సెంటర్ పాయింట్ ఏదైనా చూడండి, అక్కడ సెంటర్ పాయింట్ అది పిల్లర్ కింద కాకుండా ఒకవేళ పిల్లర్ వచ్చింది అనుకోండి, సెంటర్ పాయింట్ పిల్లర్ వచ్చింది, సో పిల్లర్కి ఇవతలకు జరపండి, జరిపేసి అక్కడ మొల కొట్టేసి ఆ ముఖాన్ని అక్కడ తొలగించండి. ఇది మీరు ఇది మీరు మంత్రోచ్చారణ అనేది ఏ రోజైనా చేసుకోవచ్చు, ఈ రోజు చేయాలి ఆ రోజు చేయకూడదని ఏం లేదు, ఏ రోజు చేయాలన్నా చేసుకోవచ్చు. కానీ సూర్యభగవానుడి ముఖం అనేది తెచ్చిపెట్టడం మాత్రం శుక్లపక్షంలో వచ్చే మొదటి ఆదివారం రోజు తీసుకొచ్చి పెట్టుకోవాలి. అంటే శనివారం రోజు మీరు ఒక రోజు ముందన్న తెచ్చుకోండి, లేదనుకుంటే ఆదివారం రోజు నాకు శనివారం రోజు సెంటిమెంట్స్ అని కొననంటే ఈవెన్ శుక్రవారం అయినా తెచ్చిపెట్టేసుకోండి ఇంట్లో. ఆదివారం రోజు మంచిగా సూర్యోదయం ముందు లేసి మంచిగా దాన్ని శుద్ధి చేసుకొని గంధం కుంకుమ పెట్టేసి ఈస్ట్ వేసి తలిగియండి. అది రాగిదయ్యి ఉండాలి. మీకు పూజా సామాగ్రిలో ప్రతిదీ దొరుకుతుంది. ఎవరైనా ఇక్కడ హైదరాబాద్లో ఉంటే మాత్రం మీకు ఓల్డ్ సిటీ వెళ్ళినా సరే కానీ బ్రహ్మాండంగా దొరుకుతుంది. ఓల్డ్ సిటీ చార్మినార్ దగ్గర, పత్తర్గట్టి దగ్గర దొరుకుతుంది. లేదు మీరు ఎక్కడైనా ఊర్లలో ఉంటారంటే మీరు గిఫ్ట్ షాప్స్లో అక్కడ ట్రై చేయండి, లేదా పూజా సామాగ్రిలో చిన్నదన దొరుకుతుంది, ప్రయత్నించండి. నా దగ్గర టూ హండ్రెడ్ కన్నా ఎక్కువే ఉండదు. అది అక్కడ దొరికితే అక్కడ తీసుకోండి, నా దగ్గర స్టాక్ లేదు. సో అది అక్కడ పెట్టాలి. ప్రతిరోజు కూడా ధూపం చూపించుకోండి. ప్రతి అమావాస్య తెల్లారి ఆ ముఖాన్ని తీయాలి, శుద్ధి చేసుకొని మళ్ళీ అక్కడ పెట్టాలి. కుదిరితే ఏంటంటే ప్రతిరోజు సాంబ్రాణి పొడి వేయటం వల్ల వెళ్ళేటప్పుడు అంటే నువ్వు ఎలాగో స్నానం చేసుకొని నువ్వు దీపం దీపారాధన చేసుకొని కొంచెం సాంబ్రాణి పొడి ఆ ముఖానికి, సూర్యభగవాన్ ముఖానికి చూపించుకొని నువ్వు వెళ్ళావనుకో, అటు కార్యాలయంలో విజయం ఉంటుంది, ఇటు నీ ఇంట్లో వచ్చిన డబ్బు నిలబడుతుంది. ఈ సూర్యభగవానుడు చేయటం వల్ల డబ్బు ఎట్లా నిలబడుతుంది గురుగారు? కొంతమంది క్వశ్చన్ వస్తుంది ఇమీడియట్లీ. ఆత్మకారకం అనేది ఎవరు? సూర్యభగవానుడు. నీ యొక్క ఆలోచన, నీ ఆత్మ నీ కంట్రోల్లో ఉంది అంటే నీ మైండ్ ఆత్మకారకుడు అంటే ఆలోచన కావచ్చు, ఒక స్ట్రాటజీ, ఒక ప్లానింగ్ అనేది ఇచ్చేది ఎవరు? రవి భగవానుడు. అంటే నవగ్రహాలకే అధిపతి కదా, అన్ని గ్రహాలను శాసించేటోడు. కాబట్టి శాసించే ఆయన మనకు మన చేతిలో ఉన్నాడు అంటే మనం కూడా దేన్నైనా శాసించవచ్చు. శాసించినప్పుడు ఏమవుతుంది? money కంట్రోల్ అవుతుంది, సేవింగ్స్ పెరుగుతాయి. సో ప్రతిసారి శుక్రుణ్ణి ఆరాధన చేయాలి, చంద్రుణ్ణి ఆరాధన చేయాలి, గురువుని అని కాదు. ప్రాక్టికల్గా ఆలోచించి మనం చేసినట్టయితే అప్పుడు మనకి ఆ రిజల్ట్ అనేది తెలుస్తుంది. కాబట్టి మంత్రాన్ని ఉచ్చరించుకుంటూ ఈ యొక్క సూర్యభగవాను యొక్క ప్రతిమని అక్కడ స్థాపించుకోండి. అప్పుడు మీ ఇంట్లో చేంజెస్ చూడండి, అద్భుతంగా ఉంటాయి. కాబట్టి చిన్న పరిహారం చేసి ప్రతి ఒక్కళ్ళు లాభం పొందాలని కోరుతున్నాను.
పిల్లిమాయ గురించి మనం తెలుసుకుంటున్నాం. పిల్లిమాయ అనేది ఏంటి అంటే అంటే మనకి ధన ప్రాప్తి. నాకు ధనాకర్షణ లేదండి, నాకు ధన ప్రాప్తి కలగాలి, మనకు ధనం కలిసి రావాలి, బయట ఆగిన డబ్బు తిరిగి రావాలి, అధికార ప్రాప్తి కావాలి, ఒక పొలిటీషియన్ నేను, నాకు అధికార ప్రాప్తి కావాలి, నా శత్రువు నా ముందు నించోకూడదు, నేను ఏది పని తలపెట్టినా నాకు అందులో విజయం కలగాలి, నేను ఒక సినిమా ప్రొడ్యూసర్ అండి, మనం సినిమాలు మనం కొన్ని లక్షలు కోట్లు పెట్టి తీస్తుంటాం, అందులో కూడా మనకు సక్సెస్ కావాలి, ఒక ఆకర్షణ శక్తి పెరగాలి, నా ఇంట్లో కుటుంబ సభ్యులకి ఎవరికి తాంత్రిక పీడలు ఉండొద్దు, మన లైఫ్ లాంగ్ నా కుటుంబానికి కూడా ఒక మొత్తం ఒక రక్షా కవచంలాగా పనిచేయాలి అంటే నల్ల పిల్లి మాయ మీ ఇంట్లో ఉన్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పూర్వీకులకి దీని గురించి తెలిసి ఉంటుంది. దీని గురించి ఉత్తర భారతదేశంలో లాల్ కితాబ్, కాళీ కితాబ్, రావణ సంహిత, బృహ సంహిత ఇలాంటి బుక్స్లలో దీని గురించి వివరణ ఉంది. ఆ పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి ఈ యొక్క ప్రోడక్ట్ని మీకు అందిస్తున్నాం. కాబట్టి ఇబ్బందులు మీకుంటే ఆ పిల్లిమాయ మీరు పెట్టుకోవచ్చు.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో మీ పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దో దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అని ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే టైం మీకు ఏదైతే టైం ఇచ్చారో ఆ టైంలో మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే ఆ టైం దాటింది అంటే ఆటోమేటిక్గా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతాయి.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. financial గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజ మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, financial గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి remedies ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ.
నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను. నాది బీటెక్ అయిపోయి రెండు సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా, అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ గురువు గారు ఒక గురువు గారు ఉన్నారు, చెప్ప చేస్తే బాగుండిద్ది, ఇలాగ remedies చెప్తారు, చిన్న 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 remedies అని చెప్పారు. కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న remedies చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను. కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువుగారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కల కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.